మరి వ్యవహార భాషలో అయితే క్రాంతి అంటే ఒక వెలుగు. సమ్యక్ అంటే కలిసి నడవడం, కానీ ఆధ్యాత్మికమైన నిగూఢమైన అర్థం తీసుకుంటే ఒక అడుగు ముందుకు వేయడం అని అర్థం. మరి ఈ పుష్యమాసంలో వచ్చే ఈ పండుగను మనం అందరము వారికి సూర్యబలం పుష్కలంగా వస్తుందంట. మరి ఎవరైతే సూర్యుని కన్నా ముందు లేస్తారో వారికి సూర్యబలం వస్తుంది. ఈ ప్రాతకాలంలో ఎవరైతే మృత్యువు నుండి అమరత్వం వైపు సాగిపోవాలి కనుక సంస్కారం అనే క్రాంతి మనలో వచ్చినప్పుడే, ఆ అడుగులు పురోగతి వైపు నడిచినప్పుడే నిజమైనటువంటి మన జీవితంలో సంక్రాంతి. మీ ఇంట మా ఇంట సిరుల పంట పండాలని ఆ పరమాత్మని ప్రార్థిస్తూ మనం ఈరోజు భోగి పండుగను జరుపుకుంటున్నాము. మరి అధ్యక్షులు అవంతి గారు, రాష్ట్ర బాధ్యులు నరాల సుధాకర్ గారు మరియు భరద్వాజ్ గారు ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఈరోజు పునీతమై మన జీవన విధానాన్ని కూడా సంకల్పం చెప్పండి. అందరు చేతులు జోడించండి. సంకల్పంలో మనం అందరం
సప్తశ్వరతమారూఢం పత్రం సప్తశ్వరతమారూఢం సూర్యం ప్రణమామ్యహం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం పాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభో నిర్విఘ్నం కురు మే దేవ. మహాకాయ కోటి సూర్య సమప్రభో నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యే సర్వదా. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికాః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధనాధిపక్షే ద్వార శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శుభ ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్ధమానస్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమశే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య గోద ప్రదేశే అస్మిన్ MLC కవిత అగ్రజన్యాం ఆపేసే అస్మిన్ శుభదినే శ్రీ శోభకృతనామ సంవత్సరే దక్షిణాయనే శ్రీ శోభకృతనామ సంవత్సరే దక్షిణాయనే ఋతౌ పుష్యమాసే తదీయ శుభయోగే శుభకర్ణే ఏవం గుణ విశేషణ విష్టాయాం శుభతిథౌ. అందరూ ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం అస్మత్ అగ్రజ కల్వకుంట్ల కవిత అగ్రజ ఆరోగ్యాభివృద్ధ్యర్థం విజయ ప్రాప్త్యర్థం అస్మిన్ శుభదినే అస్మిన్ సంక్రాంతి భోగి శుభదినే భోగి కార్యక్రమం చ కరిష్యే. అందరు నమస్కారం చేసుకోండి. ఈరోజు మనం ఈ సంక్రాంతి శుభదినాన్ని పురస్కరించుకొని మన కవితక్క గారి యొక్క ఆఫీస్ దగ్గర ఈ మకర సంక్రాంతి అంటే సూర్య భగవానుడు దక్షిణాయంలో నుండి మెల్లిమెల్లిగా జనవరి నుండి జూలై వరకు, జూలై నుండి ఈ డిసెంబర్, ఈ జనవరి మళ్ళీ 16వ తారీఖు వరకు దక్షిణాయనం పోయి ఉత్తరాయణం వస్తుంది. ఆ ఉత్తరాయణంలో సూర్యుడు ఉత్తరాయణం ధనుస్సు రాశిలో నుండి మకర రాశిలోకి ప్రవేశిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఖగోళ శాస్త్రం ప్రకారం కానీ ప్రకృతిలో ఒక వాతావరణం ఏర్పడి ఈ యొక్క శుభదినంలో బ్రహ్మముహూర్తంలో దేవతలు కూడా ఉత్తరాయణంలో ఈ యొక్క వారు నిద్ర నుండి మేలుకొని ఇప్పుడు మన శ్రీనివాసారి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.
వేదమాతా ప్రచోదయంతాం పావమాని ద్విజానాం ఆయుఃప్రాణం ప్రజాం పశూం కీర్తిం ద్రవిణం బ్రహ్మ వర్చస్వం మహివజ్రత బ్రహ్మలోకం. ఓం అసూర్యా నామతే విశ్వాని దేవ వైనాని విద్వాన్ యోదస్మ గారు అగ్ని సంస్కారం చేస్తారు ఇప్పుడు. మరి వారి అమృతాస్తముల ద్వారా ఈ అగ్ని మన భారత జాగృతి ఇది ఫోటోకు పోజిచ్చే సమయం కాదు.
చలో అందరూ ఈ ఒక ఫోటో
పృథివీవ వరిణ్ణ తస్యాసే పృథివీ దేవ యజని పృష్ఠే అగ్ని మన్నాద మన్నాద ఛాయాదదే.
ఒకసారి ఒక ఫోటో, గ్రూప్ ఫోటో
ఒక ఫోటో, రెండు బసవన్నలు. ఇది రైతుల పండగ. ఓం అగ్నిమేలే పురోహితం యజ్ఞస్య దేవ మృత్విజం ఓతారం రత్నదాతమం. అన్ని కర్పూరం వెలిగించండి నాన్న. ప్రతి కర్పూరం దాంట్లో ముట్టియండి, అక్కడ అందులో ముట్టియండి. ఇక మ్యాచెస్ బాక్స్ తీసుకుని అందులో ప్రతి కర్పూరం వెలిగించండి. ఇది ఈరోజు మనలో ఉన్నటువంటి దుర్వ్యసనాలు, దుర్గుణాలు వీటిని దగ్ధం చేసుకుంటూ మనం క్రాంతి వైపు నడవాల్సిన సమయం ఆసన్నమైంది. మనిషి జీవన విధానంలో ఉత్కృష్టమైనటువంటి జన్మ ఎత్తి ఉత్కృష్టమైనటువంటి కార్యాలు చేసినప్పుడే ఈ జన్మకు ఒక సార్థకత ఉంటుంది. మనిషి మనుగడ కొనసాగాలంటే క్రాంతి వైపు అడుగులు వేయాల్సిందే. క్రము పాదే వృక్ష అనే శబ్దంతో క్రాంతి శబ్దం ఉత్పన్నమైంది. మరి క్రాంతి అంటే ఏంటిది? మనము అనుకుంటున్నటువంటి క్రాంతి ఒక అడుగు ముందుకు వేయడం అనేది. మరి ఈ అడుగు ఈ దక్షిణాయన కాలము ముగిసిపోయింది, ఉత్తరాయణ కాలం వస్తుంది. ఇది దీక్షలకు అనుకూలమైన కాలము కనుక ఈ కాలంలో మనమందరము మన యొక్క ఇష్టమైనటువంటి ఆచార వ్యవహారాలను, సదాచార సాంప్రదాయాలను కొనసాగిస్తూ మన పర్యావరణానికి హితం కలిగిస్తూ ఈరోజు కాదు ఇప్పుడు దీంతోనే ఏంటి కొంచెం కొంచెం పోయింది, నెయ్యి పైనుంచి పోయింది. ఓం సూర్యో జ్యోతిర్జ్యోతిః సూర్య సూర్యో వర్చ జ్యోతిర్వర్చ ఓం జ్యోతిః సూర్య సూర్యో జ్యోతి ఓం అగ్నిర్జ్యోతిర్జ్యోతిరగ్ని ఓం అగ్నిర్వర్చ జ్యోతిర్వర్చ ఓం స్వాహ.
సప్తాశ్వరతమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మాధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం స్వాహ. ఓం శ్రీ సూర్యనారాయణ జుహోమి జ్యోతి స్వాహ. అగ్నయే స్వాహ. ప్రతిష్టాయై స్వాహ. ఓం ఇంద్రాయ స్వాహ. ఓం వరుణాయ స్వాహ. సవిత్రే స్వాహ.
ఆదిత్యాయ వ్యానాయ స్వాహ. ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం ఓతారం రత్నదాతమం స్వాహ. ఓం ప్రజాపతేన త్వదేతానన్యో విశ్వా జాతాని పరితా బభూవ యత్కామాస్తే జుహుమస్తన్నో హస్తు వయం శ్యామపతై. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. అందరనండి. ఓ సచ్చిదానంద స్వరూప, ఓ నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావ నిరంజన, మాకు సద్బుద్ధిని వ్రతములను ఆచరించునట్లు మా బుద్ధిని మంచి మార్గం వైపు ప్రేరేపించుము.
మీరు వెనక జరగండి స్వామి, ఇంకా బ్యాక్ జరగండి, ఇంకొంచెం వెనక జరగండి మేడం.
మా వల్ల ఇతరులకు కానీ కష్టము, నష్టము, దుఃఖము ఒనర్చకుండా వారి బుద్ధులను మా బుద్ధులను మంచి మార్గం వైపు పరమాత్మను కోరుకోవడం ఇదే. బుద్ధిని కోరుకున్నవాడు స్వర్గంలో జీవిస్తాడంట. మరి ఎవరైతే బుద్ధిమంతుల వైపు ఉంటాడో అక్కడ స్వర్గ ఆ సత్యాన్ని తెలుసుకొని ఈ భోగి మంటలలో ఉండకూడదు, రెండు దుర్వ్యసనం ఉండకూడదు. మరి ఏది
ఎవరైనా ఫోటోలు మేమే ఉండాలి, వేరే వాళ్ళు ఉండద్దు.
ప్రాయశ్చిత్తాహుతీనాం సామాన్యం సమర్పయిత్రే ప్రారంభం చేస్తున్న కనుక సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై. ఓం. డబ్బా తీసేయండి, పలుగుతుంది. ఆ డబ్బా తీసే పలుగుతుంది నాన్న, బ్లాస్ట్ అవుతుంది.
ఈ ఫోటో కరెక్ట్ ఇస్తాను లేదు.
సూర్యనారాయణ భగవాన్ కే, సూర్యనారాయణ భగవాన్ కే, సూర్యనారాయణ భగవాన్ కే.
అన్న నేను పోతాను, ఆగే అన్న నువ్వు ఇటు ఆగు.
సముద్యంతం దేవాసుర నమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం భగవాన్కే.
అన్న అడ్డమైండు సుధాకర్. పడే.
విశ్వానికంతటా వెలుగును ప్రసాదించే సూర్యభగవానుడు మరి మకర రాశిలో ప్రవేశించే సందర్భంగా మకర సంక్రాంతి పండుగను జరుపుకుంటాం. మరి రైతులందరూ కూడా సంవత్సరం అంతా కష్టపడి పంటలను తెచ్చుకునే సందర్భంగా కూడా చాలా చక్కగా పెద్ద ఎత్తున అందరూ కలిసి, రైతులే కాదు ప్రతి ఒక్కరు కూడా కలిసి చక్కగా మకర సంక్రాంతి పండుగ జరుపుకోవడం ఆనవాయితీగా వస్తూ ఉంది. మరి ఈ పండుగని 3 రోజుల పండుగ భోగి, సంక్రాంతి, కనుమ పండుగ జరుపుకుంటాం. మరి ఈరోజు భోగి పండుగ సందర్భంగా అలాగే సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రజలందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ భోగి పండుగ రోజు ఏవైతే ప్రజల మీద ఉన్నటువంటి ఏదైనా మన ఊరి మీద ఉన్నటువంటి దృష్టి కానీ ఏదైనా సరే చెడు అనేది సంహరించాలని చెప్పేసి భోగి మంటలు వేసుకొని మరి అందులో శ్రేష్టంగా భావించేటువంటి ఆవు పేడతో చేసిన ఆవు పిడకలని అలాగే కట్టెలను అన్నిటినీ వేసి మరి భోగి మంటలు నిర్వహిస్తూ ఉంటారు. మరి ఈరోజు మా గౌరవ MLC కవితక్క గారు స్థాపించినటువంటి ఏదైతే జాగృతి ఉందో జాగృతి సంస్థ ద్వారా ఈరోజు చాలా పెద్దగా భోగి మంటల పండుగను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి మా నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అవంతి అన్నగారు వారి బృందం అంతా కూడా కలిసి చాలా చక్కగా ఇక్కడ అక్కగారి ఆఫీసు వద్ద మరి ముగ్గులు వేసి చాలా పెద్ద ఎత్తున మంచి భోగి మంటల ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది మనకు భారతదేశం అంటేనే సంస్కృతి సాంప్రదాయాలకు పండగలకు నెలవు కాబట్టి మరి ఇలాంటివన్నీ కూడా ప్రతి దగ్గర కూడా జరుపుకోవాలని నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి అక్కగారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు చాలా చక్కగా నేను, అవంతన్న గారు, ఇక్కడ వారి బృందము, మొత్తం జాగృతి వాళ్ళందరూ కూడా వచ్చారు. ఇందులో రాష్ట్ర మహిళా కమిషన్ మెంబర్ మా సుధాం లక్ష్మక్క గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. వారందరి ఆధ్వర్యంలో డూడు బసవన్నలను కూడా ఇక్కడ పిలిచారు. ఇక్కడ చూస్తుంటే చక్కగా ఏదైతే పల్లెటూర్లకే అంకితం అనుకున్నామో అలాంటివన్నీ కూడా ఇక్కడ మన పట్టణాలలో కూడా చాలా చక్కగా నిర్వహించుకుంటా ఉన్నారు. ఇక్కడ చూశారు అందరూ కూడా ఎంత చక్కగా మరి భోగి మంటలు ఏర్పాటు చేశారో. మరి ఇదే విధంగా ప్రతి దగ్గర కూడా మన సంస్కృతి ఉట్టిపడేలా అందరూ కూడా నిర్వహించుకోవాలని తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. జై తెలంగాణ.
లోపు జరుపుకునేటువంటి పండగ మరి భోగి పండగ. ఈ భోగి పండగ సందర్భంగా నిజామాబాద్ శాఖ భారత్ జాగృతి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులందరికీ కూడా శుభోదయం, నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే భారత్ జాగృతి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఎన్నో సంవత్సరాలుగా నిర్వహిస్తూ ఉన్నాము, ఈ సంవత్సరం ఈరోజు MLC కవిత గారి కార్యాలయం దగ్గర నిర్వహించడం జరిగింది. భోగి సందర్భంగా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ మరియు రైతులు, విద్యావంతులు, రాజకీయవేత్తలు అందరూ కూడా మరి మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి MLC కవిత గారు మరియు భారత్ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారి పక్షాన, భారత్ జాగృతి నిజామాబాద్ పక్షాన ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, మకర సంక్రాంతి యొక్క శుభాకాంక్షలు.
సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మాధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. అంటే దక్షిణాయనం నుండి ఉత్తరాయణం లోపలికి సూర్యభగవానుడు ప్రవేశిస్తుంటాడు. కాబట్టి మనం ఈ యొక్క పర్వదినాన్ని పురస్కరించుకొని ఖగోళ శాస్త్రం ప్రకారం, అన్ని శాస్త్రాల ప్రకారం అందరు కూడా ముఖ్యంగా రైతులు ధాన్యాన్నంతా తీసుకొచ్చుకొని ఇంటి దగ్గర పెట్టుకొని అందరూ కలిసి ఊళ్ళో జరుపుకునే పండగ ఈ మకర సంక్రాంతి. అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. జై తెలంగాణ, జై శ్రీరామ్, జై.
ఒక్క నిమిషం.